పోలింగ్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. పోలింగ్ కేంద్రాలకు పరుగులు పెట్టేందుకు మిగిలి ఉన్నది కొన్ని గంటలే. కానీ ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది సామాన్యులను, విద్యావంతులను, మేధావులను వేధిస్తున్న ప్రశ్నలు సవాలక్షలు. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని కాదు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ భూములకు రక్షణగా నిలుస్తుందా లేక కాజేస్తుందా అనే సవాళ్లు కునుకు పట్టనివ్వటం లేదు. మీకు ఉన్న కొద్దిపాటి భూమిని కూడా కాజేసేందుకే C M Jaganmohan Reddy land title act తీసుకొచ్చారంటున్నాయి TDP జనసేనలు. కాదు, కానే కాదు, మీ భూమిని కబ్జా గద్దలు తన్నుకుపోకుండా చూసుకోవాలనే సదుద్దేశంతోనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రూలింగ్ పార్టీ వైసీపీ వాదన. ఎవరి వాదనలు సంవాదనలు ఎలా ఉన్నా సరే, ఇంతకీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ భూములను భోంచేస్తుందా లేక కంటికి రెప్పలా కాపాడుతుందా? ఈ బేతాళ ప్రశ్నలకు సరైన సమాధానాలు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ స్పెషల్ స్టోరీ చివరి వరకు చూడండి. ఏపీ ఎన్నికల్లో అధికార ప్రతిపక్షాలకు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇప్పుడు ప్రధాన ఎన్నికల ప్రచారాస్త్రంగా హీట్ పుట్టిస్తున్న ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అసలు ఎలా వచ్చింది? ఇది అమలు చేయాలనేది ఎవరి ఆలోచన? వైసీపీ సర్కార్పై తీవ్ర స్థాయిలో ఈ యాక్ట్పై విరుచుకుపడుతున్న కూటమి ఈ యాక్ట్పై కేంద్రాన్ని ఎందుకు నిలదీయటం లేదు? అధికారంలోకి వస్తామన్న గట్టి నమ్మకంతోనే చంద్రబాబు తన రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే పెడతానని చెప్పడం ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారా? నిజంగానే జనం పాలిట ఈ యాక్ట్ యమపాశమా అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయాలన్న ఆలోచన కేంద్రంలోని ప్రభుత్వాలకు ఇప్పుడు కొత్తగా కలిగింది కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ప్రణాళికా సంఘం ఈ చట్టం అమలుకు సిఫార్సు చేసింది. అసలు ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టం తెచ్చిందే టీడీపీ జనసేన పార్టీలతో జట్టు కట్టిన కేంద్రంలోని బీజేపీ సర్కార్. రెండు వేల ఎనిమిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేను, రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు సార్లు కేంద్ర ప్రభుత్వాలు ముసాయిదా చట్టాన్ని రాష్ట్రాలకు పంపాయి. రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ కొత్త ముసాయిదా పంపింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు నీతి ఆయోగ్ ఆమోదం మార్గదర్శకాలు జారీ చేస్తే మూడేళ్ల క్రితమే సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం తెలిపింది. ఈ చట్టాన్ని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రజలకు మేలు చేసేలా ఉందన్న ఉద్దేశంతో ముసాయిదా చట్టాన్ని రూపొందించి భూముల రీసర్వే చేసింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై ఎలాంటి అపోహలు, అనుమానాలు అక్కర్లేదనేది నిపుణుల వాదన. ఈ చట్టం అమల్లోకి వస్తే ఏపీలోని భూములకు గ్యారంటీ లభిస్తుందనేది వారి మాట.
భూముల రక్షణ మాత్రమే కాదు, క్రయ విక్రయాలు మరింతగా ఊపందుకుంటాయనేది నిపుణుల స్టేట్మెంట్. అంతేకాదు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రాష్ట్రాభివృద్ధికి అతి గొప్ప సంస్కరణగా నిలుస్తుందని చెప్తున్నారు. ఒక చిన్న స్థలం వివాదాస్పదమైతే దాని పరిష్కారం కోసం ఏళ్లకు ఏళ్లు కోర్టుల చుట్టూ తిరగాల్సిన దుస్థితి ఉంది. ఈ యాక్ట్ వల్ల ఆ దుస్థితి నుంచి ప్రజలకు విముక్తి లభిస్తుంది. భూముల హక్కులు, వివాదాల పరిష్కారం కోసం విఆర్ఓ, తహసీల్దార్, సివిల్ కోర్టులు, R D O, joint collector, sub registrar, civil కోర్టుల చుట్టూ జనాలు తిరగాల్సిన అవసరమే లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విధానం వల్ల వీళ్ళందరి ప్లేస్లో టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఒక్కరే ఉంటారు. తర్వాత అప్పీలేట్ అధికారి, హైకోర్టు, నెక్స్ట్ తదుపరి పరిష్కార మార్గాలు. ఈ యాక్ట్ వల్ల ఓ వివాదం వీలైనంత తొందరగా పరిష్కారం లభిస్తుంది. భూములపై శాశ్వత హక్కు లభించే టైటిల్ ద్వారా కోర్టులకు వెళ్లాల్సిన అవసరం ఇక సామాన్యులకు ఉండదు. ప్రస్తుతం తమ పేరు మీద భూమి ఉంటే ఈ యాక్ట్ ద్వారా నమోదు చేయించుకుంటే భవిష్యత్తులో ఎలాంటి వివాదాలకు ఆస్కారం ఉండదు. ఈ చట్టం ద్వారా భూములకు సంబంధించి ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు వందకు వంద శాతం అర్హులకు మాత్రమే లభిస్తుంది. దేశంలోనే మొట్టమొదటిసారిగా వైసీపీ సర్కార్ తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టం వల్ల భూ యజమానులకు భరోసా దక్కి తీరుతుందనేది నిపుణుల వాదన. వాస్తవానికి ఈ చట్టాన్ని తేవటానికి దేశంలోని చాలా రాష్ట్రాలు చాలా కాలంగా ప్రయత్నాలు చేసినా అవేమీ సఫలం కాలేదు. సీఎం ys jagan ప్రభుత్వం మాత్రం రాష్ట్రంలో దీన్ని సాధ్యం చేసి చూపించింది. అత్యంత సంక్లిష్టమైన భూ హక్కుల చట్టం తెచ్చిన మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర సృష్టించింది. వాస్తవానికి ఈ చట్టం అమలైతే రాష్ట్రంలో భూ వివాదాలు తొంభై శాతం మేర కనుమరుగవుతాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను గత ఏడాది ప్రవేశపెట్టింది ప్రభుత్వం. వాస్తవానికి వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రాత్రికి రాత్రే అమల్లోకి రాలేదు. వివిధ దశల్లో ఎన్నో మార్పులతో పగడ్బందీగా చట్టానికి తుది రూపమిచ్చారు. సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండు వేల పంతొమ్మిది జులైలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపించారు. అనేక మార్పుల తర్వాత గత ఏడాది దానికి కేంద్రం ఆమోద ముద్ర వేసింది. ఈ చట్టం తీసుకురావాలని అన్ని రాష్ట్రాలకు చాలా ఏళ్లుగా చెప్తోంది కేంద్రం ప్రభుత్వం. కేంద్రం ఆలోచనలు అందిపుచ్చుకొని దాన్ని ఆచరణలోకి తీసుకురావడంలో వైసీపీ సర్కార్ సఫలీకృతమైందని చెప్పవచ్చు. గత ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి AP land titling act రెండు వేల ఇరవై మూడు అమల్లోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వ సూచనలతో ఈ చట్టం రూపుదిద్దుకున్నా ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. కానీ ఎన్నికల సందర్భంగా ఈ చట్టంపై కొన్ని అవాస్తవాలు ప్రచారంలోకి వచ్చాయంటోంది వైసీపీ.
వాస్తవానికి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలైతే అన్ని రకాల భూముల రికార్డుల స్థానంలో ఒకే ఒక టైటిల్ రిజిస్టర్ రానుంది. వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమితో పాటు ఆ భూమిని ఏ శాఖ పరిధిలోనిదైనా, ఏ వ్యక్తిదైనా, ఏ భూమైనా సరే దాని హక్కుదారు ఎవరనేది ఒకే రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఇప్పటి వరకు వేరువేరు రికార్డుల్లో ఉన్న పేర్లలో వ్యత్యాసాలు, తేడాలు, తప్పులు, ఇతర సమస్యలన్నీ కొత్త చట్టం ద్వారా పరిష్కరించాలని సంకల్పించింది ప్రభుత్వం. ఈ టైటిల్ రిజిస్టర్నే చట్టపరంగా కన్క్లూజివ్ రికార్డుగా చూపుతున్నారు. ఈ రికార్డే తుది రికార్డు కింద లెక్క. ప్రస్తుతం ఉన్నవన్నీ ప్రిజంప్టివ్ రికార్డులు మాత్రమే. వాటిని ఎవరైనా తమదని చెప్పి కోర్టుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఒక్కసారి కన్క్లూజివ్ రికార్డు తయారైతే దానిపై ఎవరూ అభ్యంతరం చెప్పటానికి వీల్లేదు. అయితే దీన్ని బూచిగా చూపి ల్యాండ్ టైటిల్ యాక్ట్లో అసలు కోర్టుకు వెళ్లే హక్కు లేదనే ప్రచారాన్ని తెరపైకి తీసుకువచ్చాయి విపక్షాలు. ప్రస్తుత వ్యవస్థలో భూమి హక్కులకు సంబంధించి రాష్ట్రంలో ముప్పైకి పైగా రికార్డులున్నాయి. గ్రామ స్థాయిలో వన్ బి, అసైన్మెంట్, ఇనాం వంటి పదకొండు రిజిస్టర్లు ఉన్నాయి. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కొన్ని, సర్వే కార్యాలయంలో మరికొన్ని, సబ్ రిజిస్ట్రార్, పంచాయతీ, మున్సిపాలిటీ కార్యాలయాల్లో భూములకు సంబంధించిన వివిధ రికార్డులను నిర్వహిస్తున్నారు. అటవీ, దేవాదాయ, వక్ఫ్ వంటి పలు శాఖల భూముల్లోనూ భూముల్లోనూ రికార్డులు ఉన్నాయి. ఇన్ని రికార్డులు ఉన్నా చట్టపరంగా ఏది కూడా తుది రికార్డు కాదు. ఈ రికార్డుల్లో పేరున్నా సరే వేరే వాళ్ళు అది తమదని అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. భూ యజమానికి తన భూమి తనదనే పూర్తి భరోసా లేదు. ఈ సమస్యకు కొత్త చట్టంలో చక్కని పరిష్కారం చూపించామని చెప్తోంది వైసీపీ సర్కార్. కొత్త చట్టం ప్రకారం ఎటువంటి అభ్యంతరాలు లేని పేర్లే టైటిల్ రిజిస్టర్లో ఉంటాయి. వివాదాలు ఉన్న భూములను ప్రత్యేకంగా వివాదాల రిజిస్టర్లో నమోదు చేస్తారు. చట్ట ప్రకారం టైటిల్ నిర్ధారించే క్రమంలో భూ సమస్యలు గనక ఏర్పడితే పరిష్కారం కోసం ట్రైబ్యునళ్ల వ్యవస్థ ఏర్పాటవుతుంది. ప్రస్తుత వ్యవస్థ మాదిరిగా రెవెన్యూ, సివిల్ కోర్టులకు వెళ్లి ఏళ్లకు ఏళ్లు వాయిదాలకు తిరిగే బదులు జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి పరిష్కరించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం. ట్రిబ్యునల్ తీర్పులపై అభ్యంతరం గనుక ఉంటే హైకోర్టుకు వెళ్లే అవకాశం ఉంటుంది. టైటిల్ రిజిస్టర్లో నమోదైన వివరాలకు ప్రభుత్వం పూర్తి బాధ్యత వహిస్తుంది. ప్రస్తుతం రికార్డులో ఉన్న వివరాలకు ప్రభుత్వ గ్యారంటీ లేనేలేదు. వన్ బిలో ఉన్న, అడంగల్లో ఉన్న, ఆర్ఎస్ఆర్లో ఉన్న ప్రభుత్వ గ్యారంటీ ఉండనే ఉండదు. ఈ గ్యారంటీ లేకపోవటాన్నే ప్రిజంప్టివ్ రైట్స్ అనేవారు. వన్ బిలో ఉన్న పేరుకైనా ఎవరైనా కోర్టుకు వెళ్ళి అది తప్పని నిరూపించే వరకు అదే కరెక్ట్ అని భావించేవారు.
సుప్రీంకోర్టు ఇచ్చిన పలు తీర్పుల్లో రెవెన్యూ రికార్డుల్లో పేరున్నంత మాత్రాన అతను భూ యజమాని కాదని, రెవెన్యూ రికార్డులు యాజమాన్య హక్కులకు సాక్ష్యంగా పనికిరావని స్పష్టం చేసింది. టైటిలింగ్ చట్టం కింద రూపొందిన రిజిస్టర్ ప్రకారం ప్రిజంప్టివ్ రికార్డు వ్యవస్థ స్థానంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వస్తుంది. ఒకసారి టైటిల్ రిజిస్టర్లో పేరు వచ్చిన తర్వాత ఏదైనా నష్టం జరిగిందని భూ యజమాని నిరూపించుకోగలిగితే బీమా కూడా ఇస్తారు. భూమి హక్కులకు ఇబ్బంది కలిగితే టైటిల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చట్టంలో స్పష్టంగా తెలిపారు. పైగా భూముల రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పుడే టైటిల్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. అమ్మేవాడికి టైటిల్ ఉంటేనే కొనేవాడికి వస్తుంది. దీనివల్ల మోసం జరగటానికి వీలు ఉండదు కాక ఉండదు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని భూ వివాదాల పరిష్కారం కోసమే కేంద్రం ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసుకొచ్చింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను అమల్లోకి తీసుకురావాలన్నదే కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఒకే టైటిల్ రిజిస్టర్ అమలు చేయాలనేది కేంద్రం యొక్క దృఢ సంకల్పం. ఒకే రిజిస్టర్లో దేశంలోని అన్ని భూముల వివరాలు ఉంటాయి. దీనివల్ల ఏ భూమి ఎవరిదో తెలిసిపోతుంది. దురాక్రమణలకు ఎలాంటి అవకాశం ఉండదు. గ్రామాల్లో భూముల రీసర్వే జరుగుతోంది. ఈ రీసర్వే జరుగుతున్న తీరును సర్వే ఆఫ్ ఇండియా ప్రశంసించింది. చిన్న చిన్న వివాదాలను మొబైల్ న్యాయస్థానాల్లో పరిష్కరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం పదిహేడు వేల గ్రామాలున్నాయి. రీసర్వే నాలుగు వేల గ్రామాల్లో పూర్తయింది. ఇంకా రెండు వేల గ్రామాల్లో సర్వే తుది దశకు చేరుకుంది. ఇంకా పదకొండు వేల గ్రామాల్లో రీసర్వే మొదలు కావాల్సి ఉంది. మొత్తం అన్ని గ్రామాల్లో రీసర్వే పూర్తయ్యాక ముందుగా ఎలాంటి వివాదం లేని భూముల యజమానులకు శాశ్వత హక్కు పత్రాలు అందుతాయి. వివాదాలన్నీ తేల్చిన తర్వాతే యజమానులకు శాశ్వత హక్కు పత్రాలు అందించడం ద్వారా ఇకపై భూ యజమానులు ఎవరూ కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేకుండా చేయనుంది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. భూముల వివాదాల్లో కోర్టులకు వెళ్లిన వాళ్లలో ఓడిన వారు కోర్టుల్లో ఏడిస్తే, కేసు గెలిచిన వారు కోర్టు బయట ఏడుస్తారనేది ఓ సామెత. భూ వివాదాల్లో ఏళ్ల తరబడి కోర్టుల్లో సాగే విచారణ, అందుకు అయ్యే ఖర్చు, చివరకు ఫలితం తేలేనాటికి మారిపోయే పరిస్థితులను ఈ సామెత ఒక్క వాక్యంలో వివరిస్తుంది. అసలు అలా కోర్టుకు వెళ్లే అవసరమే లేకుండా భూముల వివాదాలన్నింటినీ పరిష్కరించి భూమిపై శాశ్వత హక్కు కల్పించటం, వివాదంలో ఉన్న వాటికి ప్రభుత్వమే బాధ్యత వహించటం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు ఉద్దేశం.